మాధురి గారు,
రేపటి నుంచి నేను అక్కడే ఉంటాను, అక్కడే కూర్చుంటాను.
ఈ మొత్తం వ్యవహారం ఇది మీకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది, లేకపోతే మీడియాలో ఏ విధంగా వస్తుంది, ఇవన్నీ కూడా దువ్వాడ శ్రీను గారికి తెలుసు కదా. ఆయన మీతో మాట్లాడారండి ఈ విషయం? అంటే మీడియాకు వచ్చిన తర్వాత ఆయన సపోర్ట్ ఏంటి, ఆయన మీకు ఏం చెప్తున్నారు?
మాట్లాడానండి ఈరోజు మీడియా కూడా, ఈరోజు మీడియా ముందు కూడా వచ్చారు కదండి, అతను మాట్లాడారు కదా, ఈరోజు మీడియా ముందు కూడా వచ్చి మాట్లాడారు కదా, ఈరోజు చెప్పారు కదా అతను అంతా
అవునండి, 30 సంవత్సరాల నుంచి టార్చర్ అనుభవిస్తున్నాను అన్నారు. ఏ పర్సన్ కూడా 30 సంవత్సరాలు టార్చర్ అనుభవిస్తూ మౌనంగా ఎందుకు ఉంటారండి? అంత టార్చర్ పెడుతూ ఉంటే 30 సంవత్సరాలు ఆయన ఎందుకు భరించినట్టు? ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆయన ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు?
రాజకీయంగా ఉన్నారండి, రాజకీయంగా అరే ఆవిడ ఇప్పుడు డైరెక్ట్గా అటాక్ చేస్తుందండి, చంపడానికి చూస్తుందండి, ఇంకెంత భరిస్తారండి ఎవరైనా?
అంటే చంపడానికి చూసిన తర్వాత కూడా అదే ఇంట్లో ఆవిడతో, అంటే ఆ కుటుంబంతో ఎలా ఆయన కలుసున్నారు?
ఇప్పుడు మీ హస్బెండ్ మిమ్మల్ని టార్చర్ పెడతారండి.
అంటే చంపడానికి చూశాక కూడా ఆయన ఎందుకు బయటికి రాలేదంటారు? మీతో ఏం డిస్కస్ చేశారు ఆయన?
ఏమండి, చంపడానికి ఇండైరెక్ట్గా చెప్తున్నాను, చంపడానికి ఇండైరెక్ట్గా ప్లాన్ చేసినప్పుడు భరించుకుంటూ వచ్చారు. ఇండైరెక్ట్గా ప్లాన్ చేస్తుంది కదా, నా జాగ్రత్తలో నేను ఉంటాను, 100 మందికి మంచి చెడులు చెప్పే వ్యక్తిని నేను బయటకు వస్తే సభ్య సమాజం ఏమవుతుందని పాపం ఆలోచనతో భరించుకుంటూ వచ్చారు. ఇంకా డైరెక్ట్గా అటాక్ స్టార్ట్ చేస్తే ఏం చేస్తారండి? డైరెక్ట్గా పడుకుంటే తలగడతో మొహం మీద పట్టడం, ఫుడ్లో పాయిజన్ కలపడం, ఇవన్నీ చేస్తే ఎవరండి భరిస్తారు? మీరు మీ హస్బెండ్ మీకు చేస్తే మీరు భరిస్తారు? ఎవరు భరించరండి. సొసైటీలో దేనికైనా ఒక లిమిట్ ఉంటుందండి, ఆ లిమిట్ క్రాస్ అయితే ఎవరు భరించరు. ఒక 30 సంవత్సరాలు నువ్వు సంసారం చేసిన వ్యక్తి నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాడంటే నువ్వు ఎంత టార్చర్ పెట్టుంటావు, నువ్వెంత సైకో అయి ఉంటావు, నీ mental disordered fellow, you bloody fool, నువ్వెంత టార్చర్ పెట్టుంటే వెళ్ళిపోతారే నిన్ను వదిలి, యూజ్లెస్ ఫెలో. నువ్వు ఇంకొక లేడీ కోసం మాట్లాడుతున్నావు, చెప్తున్నావు పెద్ద కబుర్లో. నీ గురించి నువ్వు మనం తెలుసుకో, నీ గురించి ఎవడేం మాట్లాడుతున్నాడు తెలుసుకో, అప్పుడు మాట్లాడు ఇంకొకరి గురించి. నువ్వెంత టార్చర్ పెట్టకపోతే నీ మొగుడు నిన్ను వదిలేస్తాడు? 30 సంవత్సరాలు అయితే కోఆపరేట్ చేసిన వ్యక్తి నిన్ను వదిలి ఎందుకు వెళ్తాడు? ఏ బుద్ధున్నాడని వెళ్తాడా? భార్య బాగా చూసుకుంటే ఎవడని వెళ్తాడా? ఎందుకు వెళ్తాడు? 60 సంవత్సరాల వయసులో బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఒక తోడు లేకుండా ఉండాల్సిన అవసరం ఏంటి? అతనికి ఏంటి ఈ వయసులో బాధ? ఎంత టార్చర్? డైరెక్ట్గా తలగడ మీద మొహం పెట్టడం అంట. అక్కడ ఇంకొక పని చేసిన ఒక కుర్రాడు చెప్పేవాడు, తలగడ మొహం మీద పెట్టడం, డంబులు ఉంటే డంబులు ఇసరడం. అతను తనకి సైకలాజికల్ డిసార్డర్, తను ఒక మెంటల్ రిటార్డెడ్, దానికి మెంటల్ టెస్ట్ చేయించండి, పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేయండి, అప్పుడు ఇలాంటి కూతలైనా మాంతది. దానికి ముందు మెయిన్ అక్కడ ఇచ్చి పిచ్చి హాస్పిటల్లో పడి కొంచెం కరెంట్ షాక్ పెట్టించండి బ్రెయిన్కి, then her brain will work.
Madhuri గారు, ఇలా హత్యా ప్రయత్నాలు జరిగాయని చెప్తున్నారు కదా, ఆ జరుగుతున్న క్రమంలో అంటే మీతో అవి షేర్ చేసుకున్నప్పుడు మీరు ఒక ఫ్రెండ్ లాగా ఆయనకి ఏం సలహా ఇచ్చారండి? అంటే కంప్లైంట్ ఇవ్వు, లేకపోతే ఇలాంటివి ఏమీ డిస్కషన్కి రాలేదా?
ఏం చెప్పేదాన్నండి, చంపడానికి చూస్తుందంటే కింద డోర్ వేసుకొని జాగ్రత్తగా పడుకోండి, లేదంటే మీరు లాక్ చేసుకొని ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేదాన్ని. ఆ తలుపులు కూడా పగలగొట్టేసి ఒకరోజు అక్కడ కూడా కింద బెడ్రూమ్లో తలుపులు కూడా కొట్టేసి వెళ్తే అప్పుడు కూడా భరించారు. అప్పుడు ఇంకా ఇంటికి లాక్ చేసేసి తాళం వేసేసి నువ్వు ఇంటికి వస్తే నీకు చంపేస్తా, అందరి మెసేజ్లు ఉంటాయి చూపించమనండి శ్రీని గారు చూపిస్తారు. నువ్వు ఇంటికి వస్తే నీకు చంపేస్తాం, నువ్వు ఇంటికి రాకు నీకు చంపేస్తాం అంటే ఆ రోజు అతను ఇంటికి వెళ్ళడం మానేసి పాపం వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ పాపం వాళ్ళ అమ్మకి ఈ పెళ్ళి అని 30 సంవత్సరాలు ఒకరోజు కూడా టీ కాఫీ చుక్కలు ఇవ్వకపోతే అంటే పాపం ఇందాక చెప్పారు ప్రెస్ మీట్లో, ఇవ్వలేదంట పాపం వాళ్ళ మదర్కి ఏ రోజు కూడా ఆవిడ చూడలేదంట, పెళ్ళేదండి. ఇంటికి వస్తే తిట్టి పంపించడం, ఇంటికి వస్తే పరువు తీయడం చెప్పేసినా కూడా తల్లి కదా అవన్నీ ఉండవు. ఆ తల్లి ఇవన్నీ మర్చిపోయి మన వైఫ్స్కైనా ఉంటుందేమో కానీ తల్లికి కొడుకు మీద ఎప్పుడు కోపం ఉండదు కదా. ఇన్ని చేసినా సరే కడుపులో పెట్టుకొని పాపం కంటికి రెప్పలాగా ఒక 7 నెలలు కాపాడుకొని ఒకడు ఉంచిందండి పాపం ఆ తల్లి. ఆ పసిపిల్లాడిలాగా మళ్ళీ అతనికి అన్నీ చేసుకుంటూ పాపం అన్నీ చేసుకుంటే పాపం అతను ఇంక నా వల్ల అమ్మ సఫర్ అవుతుంది ఈ ఏజ్లో, నా వల్ల అమ్మకి ఎందుకు ఈ కష్టమని పాపం బాధపడి అప్పుడు ఒక ప్లేస్ ఇలాగా వాళ్ళ బ్రదర్ సహకారంతో టెక్కల్లోనే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల దగ్గరలో ఉండాలి, పలాస వెళ్ళి నేను వస్తుంటే ఈ గంట కూడా టైం వేస్ట్ అవుతుంది, ఈ గంట కూడా నేను ప్రజలతో ఉండాలనే ఆలోచనతో అతను పాపం టెక్కల్లోనే ఒక హౌస్ సైట్ తీసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండడం స్టార్ట్ చేశారు. మరి పలాస వెళ్ళినప్పుడు ఎందుకు ట్రెస్ పాస్ చేయలేదు, టెక్కల్లో ఉన్నప్పుడు ఎందుకు ట్రెస్ పాస్ చేయలేదు, ఎలక్షన్లో అప్పుడు ఎందుకు ట్రెస్ పాస్ చేయలేదు, ఎలక్షన్ జరుగుతుంటే ఎందుకు ట్రెస్ పాస్ చేయలేదు? ఏదీ లేకున్నా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాక నువ్వు చేయాల్సినంత అవసరం ఏంటుందో జనాలు అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. వాణి, నీ మొత్తం నీ అన్నీ వింటున్నారు. నువ్వేదో నోటుకొచ్చిన కోతలు కోసేస్తే నిజాలు అయిపోవు. నువ్వేదో మసిపూసి మారేడుకాయ చేసి జనాలు నమ్మే స్థితిలో లేరు. ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మా ఎలక్షన్ చేసిన ఇన్ఛార్జ్ కాయల వెంకటరెడ్డి గారిని ఒక్కసారి మీరు లైన్లో తీసుకున్న ఆవిడ గురించి అడిగితే ఈవిడ ఎంత సైకోనో, ఈవిడ ఎంత టార్చర్నో, డబ్బుల కోసం ఎంత టార్చర్ పెట్టేదో అన్నీ తెలుస్తాయి. అన్నీ ఈవిడ కోసం ఒకటి కాదండి. ఆవిడకి వాళ్ళ అత్తగారు చెప్పినట్టు నిజంగా డబ్బు పిచ్చి, అధికార పిచ్చి, మందు పిచ్చి అన్నీ ఉన్నాయి. దాన్ని కొంచెం ముందు మెంటల్ టెస్ట్లుగా మాత్రం పంపించండి హాస్పిటల్కి. అప్పుడు కొంచెం ఇలాంటి నా పసిపిల్లల లాంటి మీద కూయడం మానుతుంది, మాట్లాడడం తగ్గిస్తుంది. So immediately please admit her in mental hospital and do medical test.